జగదానందకారక జయ జానకి ప్రాణనాయక.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం
ప్రియ పరిపాలక.
మంగళకరమౌ నీరాక ధర్మానికి వేదిక అవుగాక మా జీవనమే ఇక పావనమౌగాక.
నీ పాలన శ్రీకరమౌగాక సుఖశాంతులు సంపదలిడుగాక నీ రాజ్యము ప్రేమ సుధామయమౌగాక.
నాలుగు వేదములు తన్మయత్వమున చెలగి మారుమ్రోగే.
న్యాయదేవతే శంఖమూదగా పూలమాల కురిసే.
రాజమకుటమే ఒసగెలే నవరత్న కాంతి నీరాజనం.
సూర్యవంశ సింహాసనం పులకించి చేసే అభివందనం.
సామ్రాజ్య లక్ష్మియే పాద స్పర్శకి పరవశించిపోయే. జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
రామ పాలనము కామధేనువని వ్యోమ సీమ చాటే, రామ శాసనము తిరుగులేనిదని జలధి బోధ చేసే.
రామ దర్శనము జన్మ ధన్యమని నాయకుడు తెలిపే.
రామరాజ్యమే పౌరులందరిని నీతి బాట నిలిపే.
రామ మంత్రమే తారకం, బహుశక్తి ముక్తి సంధాయకం.
రామనామమే అమృతం, శ్రీరామ కీర్తనం సుకృతం.
ఈ రామచంద్రుడే లోక రక్షయని అంతరాత్మ పలికే.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక, శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక, శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
మంగళకరమౌ నీరాక, ధర్మానికి వేదిక అవుగాక, మా జీవనమేక పావనమౌగాక.
నీ పాలన శ్రీకరమౌగాక, సుఖ శాంతులు సంపదలిడుగాక,
నీ రాజ్యము ప్రేమ సుధామయమౌగాక.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక, శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
శ్రీ గురుభ్యో నమః. హరే గురుభ్యో నమః. పూజాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ చ నమతాం కామధేనువే నమః. శ్రీ గురుభ్యో నమః. సత్యప్రమోదిత గురుభ్యో నమః. సత్యార్థ గురుభ్యో నమః. జయ శ్రీరామ్. ఈరోజు అయోధ్య భద్రాద్రి రా అయోధ్య లోపట్ల రాముల వారి ప్రతిష్ట విగ్రహాన్ని సందర్భంగా మా పెర్కిట్ శివ పంచాయత్ దేవస్థానం లోపట్ల ఉదయాన్నే స్వామివారికి సుప్రభాత మేలుకొలుపుతో స్వామివారి అనుగ్రహంతో, రామచంద్ర వారి అనుగ్రహంతో రాజరాజేశ్వర స్వామివారికి అభిషేకం చేయజరిగినది. ఈరోజు మా శివ పంచాయత్ దేవస్థానం లోపట్ల భజన రామచంద్ర వారి భజన కార్యక్రమాలు మరియు శోభాయాత్ర జరపబడుతున్నది. కావున అన్నదాన కార్యక్రమం కూడా జరపబడుతున్నాము. కావున లోకరక్షక పరిహారం, లోక లోకాన్ని కాపాడడానికి ఆ రామచంద్ర వారిని మేము ప్రతిరోజు ఆ స్వామిని ప్రార్థిస్తూ లోకము చల్లగా ఉంచాలని మేము కోరుతున్నాము. జై శ్రీరామ్.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
పెర్కిట్ గ్రామాభివృద్ధి గ్రామాభివృద్ధి ఆధ్వర్యంలో శ్రీరాముల ప్రాణప్రతిష్ఠ సందర్భంగా మేము ఊరేగింపు ఉత్సవం జరుపుకునే కాక భజన కార్యక్రమం కూడా జరుపుకుంటున్నాం. మరియు అన్నదానం కూడా జరుపుకుంటున్నాము. అన్నదానం జరుపుకుంటున్నాము. అందరము మహోత్సవాన్ని పండుగ లేక జరుపుకుంటున్నామని మీకు తెలియజేస్తున్నాము.
ముందుగా అందరికీ పెర్కిట్ గ్రామాభివృద్ధి తరపున అందరికీ జై శ్రీరామ్. పెర్కిట్ గ్రామాభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో దాతల సహకారంతో శివ పంచాయతన దేవాలయం శివాలయం నందు శ్రీ అయోధ్య రాములవారి ప్రాణప్రతిష్ఠ సందర్భంగా ఈ యొక్క ఉత్సవాన్ని ఈ యొక్క దేవాలయం నందు జరుపుతున్నాము. అలాగే రాములవారి పూజా కార్యక్రమము మరియు రాములవారి ఉత్సవమూర్తుల శోభాయాత్ర, అలాగే పెర్కిట్ గ్రామాభివృద్ధి ఆధ్వర్యంలో భక్తులకు అందరికీ అన్నప్రసాద వితరణ కార్యక్రమం కూడా నిర్వహిస్తున్నాము. అలాగే మందిరం నందు భజన కార్యక్రమం కూడా నిర్వహించి ఈ యొక్క ఉత్సవాలను చాలా ఘనంగా జరుపుకున్నట్టుకు చాలా సంతోషిస్తాము. ఇది మా అదృష్టంగా భావిస్తున్నాము. మా గ్రామస్తులందరికీ కూడా గ్రామాభివృద్ధి అభివృద్ధి కమిటీ తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.